పరిషత్ మంచి అమ్మాయినైనా పెట్టకూడదా? దానికే పేరు లేదు, అదే ఒక పెద్ద ప్రాస్టిట్యూట్. ఎస్, మా ఊర్లో ఒక రెండు నెలలు సినిమా షూటింగ్ చేసినారు. నన్ను పర్మిషన్ అడిగినారు గాయత్రిది. మా లెక్చరర్ ఇల్లు చూసినారు, మా సూర్యమణి ఇండ్లు వాడినారు. మంచిదన్న పెట్టండి. ఆడవాళ్ళకి ఎంత జిగుత్సాకరంగా ఉందంటే మీరు పెట్టిన ఆ లేడీ చూసినారు కదా, ఉత్తబిత్తల రోజా పువ్వులు వేసుకుంది, ఫోటో పెట్టినారు కదా మా వాళ్ళు కూడా. అంటే మీరు ఎంత అవమానిస్తారు ఒక లేడీని, ఒక లేడీని ఎంత అవమానిస్తున్నారు. సిగ్గుందా మీకు? సిగ్గుందే? ఇంకొక ఆయన వచ్చిండు, తెలుగుదేశం ఉండే, మళ్ళీ అట్టపోయి ఇట్టపోయి ఇట్టపోయి ఆడో ఉంది. వీళ్ళు బతుకు తెరువు కోసం ఏదో పడతారు, పాటు పడతారు పాపం. అలాంటి దాంతో మా ఊరు మహిళలని మీరు చెప్పిస్తారా? మీకేం లేదా నీతి నియమం లేదా? ఎందుకు లేదు? థర్డ్ జెండర్ అంటారు, థర్డ్ జెండర్ థర్డ్ జెండర్ అంటారు. వాళ్ళకన్నా తగ్గు నా కొడుకులు మీరు. పోయి బస్సు కాల్చారు, ఏమైంది? నేను కంప్లైంట్ కూడా చేయను. ఏం చేస్తారు? ఒరే జగనే మేలురా, బస్సులు నిలబెట్టించినాడు, మీ బీజేపీ గవర్నమెంట్ లో బస్సులు తగలబెట్టినారు. అంతకన్నా నీచంగా ఉందారా? ఏమైంది? మూడు వందలు పోతేనే ఆ పోతే ఏడ్సలే, దీనికి ఎడతానా నేనా? అదే కొజ్జా అనకూడదు నేను, తప్పు. వాళ్ళు చాలా మంచోళ్ళు. దానికన్నా తగ్గు ఏదైనా ఉంటే ఆ మాట వాడతా మీకు, నాకు తెలియాలి ఇంక తగ్గు మాట. I don't want insult third gender, I give lot of respect to them. కాల్చి ఏం చేసుకున్నారా? ఏం చేసుకున్నారు? లే పీకినారా? ఏ జగన్ రెడ్డి మేలు కదా మంచోడు, జగన్ రెడ్డి మేలు కదా మంచోడు. నా బస్సు కాలిపోలేదే, బస్సు నిలబెట్టి ఇచ్చినాడు. నిలబెడితే ఆ పొద్దు పది లక్షలు పోయేది, పోతే ఆరు లక్షలు పోతుంది. మీరు చేతగాని నా కొడకల్లారా, చేతగాని నా కొడకల్లారా అంటారా? ఏం పిట్టారా? మళ్ళీ ఇంకో బస్సు కాస్తారా? కాల్చిపో, వరుసగా పెట్టినాడు. రే నేనే భయపడతాను అనుకుంటున్నారా? సిగ్గులో నా కొడకల్లారా. పదహారు వేల మంది వచ్చినారు ఆడపిల్లలు. ఏమనంటే తురుకోలోనేమో హిజాబ్ తీయాలంటే వాళ్ళ మొగాలు మీరు చూడాలి నా కొడకల్లారా. ఈరోజు మన మొగాలు బయటికి రాకూడదు అంతే కదా.
వా ఆ తుర్కోళ్ళ మొగాలు చూడాలి మీరు. టీ టీ అంట. లే కోవిడ్ వచ్చినప్పుడు ఏం పెట్టుకోండి మీరు? వాళ్ళ ఆచారంలో వాళ్ళు పెట్టుకుంటారు. మీకేమి అంతా? వాళ్ళ మొగాలు చూడ, వాళ్ళ మొగాలు అయితే తీయాలా, మీ మొగాలు ఏమో ఇంట్లో కూర్చోాలా. మళ్ళీ ఆడింగలు అని వస్తుంది, అనకూడదు కూడా. థర్డ్ జెండర్ కన్నా తక్కువ కొడకలరా మీరు. ఏం చేసారు? బస్సు కాల్చ అయిపోయింది, ఏమైంది? వస్తుంది రేలే. అది మా డ్రైవర్కి ఇచ్చిందే, ఎందుకంటే కోర్టులో ఉంది, జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తారంట. ఎందుకంటే ఇన్నేళ్ళు నాకు పని చేసినారండి, ఒక జీవితం నాశనం చేసినారు. ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ కన్నా తగ్గు నా కొడుకులు, థర్డ్ నా కొడుకులు రే మీరు. పాపం అంత అంత రే రాడ్రా నా కొడకల్లారా, శివాలయం పడిపోయిందిరా చేపిస్తానంట్రా, వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి పడిపోయిందిరా చేపిస్తానంట్రా, పెద్ద పోపూరులో అశ్వత్థం చేపిస్తానంట్రా, దమ్ముడు రాడ్రా నా కొడకల్లారా, ఏ థూ నీ అమ్మ నా కొడకల్లారా, రాడ్రా రాడ్రా, రేపు రండి శివాలయం చూపిస్తా. నాలుగు కోట్లు మూడు కోట్లు అవుతుందిరా, గవర్నమెంట్ ఎనభై లక్షలు ఇచ్చింది. ఆరు వందల యాభై సంవత్సరాలు గుళ్ళురా. గలీజ్ నా కొడకల్లారా, చేతగాని నా థూ నీ అమ్మ చేతగాని నా కొడకల్లారా, చేతగాని నా కొడుకులు మీరు. ఆడవాళ్ళు చూస్తుర్లంటే నా తుర్కోలు ఎర్రగా ఉంటారని వాళ్ళు చూడాలనుకుంటారా మీరు? ఏరా వాళ్ళు పెట్టుకుంటే సిగ్గులేని నా కొడకల్లారా. లేనటువంటి ఏం చేసినారు ఇంతవరకు తాడిపత్రి నా కొడకలు? మేము శాఖలు ఉన్నాయి కదా ఈడ, ఏం చేసినారా? ఒక రూపాయి ఖర్చు పెట్టినారా? దాని పేరు చెప్పుకొని అమ్ముకుంటారు, మీ పార్టీ పేరు చెప్పుకొని అమ్ముకుంటారు. వానికి మన నా కొడకల్లారా. వాళ్ళేమో లోపల ఉన్నారంటే ఆడపిల్లలు, ముస్లిం ఆడపిల్లలు ఏమో తీయాలంట, ముఖం చూడాల వాళ్ళు మీరు. వాళ్ళ ఆచారం రా నా కొడకల్లారా. చేయడు రేపు సంక్రాంతి చేయడు నా కొడకలు మీకు చేతులు అయితే నాకు న్యూ ఇయర్స్ అంట చేయకూడదు, ఆడవాళ్ళు బయటికి రాకూడదు. మీరు మీరు కొజ్జా నా కొడుకులు ఎట్లా ఆడవాళ్ళని రానిలే కొజ్జా నా కొడకల్లారా, కొజ్జాగలరా మీరు? అదే కొజ్జాగలు అనకూడదు, థర్డ్ జనరేషన్ తక్కువ నా కొడుకులు. అదేమన్నా ఉంటే ఏమని ఉంటే చేయండి. రేపు శివరాత్రి వస్తుంది, రాడు రేపు సంక్రాంతి వస్తుంది, రాడు నా కొడకల నవరాత్రి వస్తుంది అంటే ఎవరు ఎంజాయ్ చేయకూడదు ఊర్లో. వాళ్ళంటే ఇంట్లో కూర్చోవాలంటే వీళ్ళు ఏమో భోగాలు చూడాలంట. అదే కదా మీరు చెప్పేది. ఎందుకు మీకంట నియమాలు నా కొడకల్లారా. చూడు నీ అమ్మ మీ బతుకులే సరే, మీ గురించి మాట్లాడదు కూడా సిగ్గుచేటరా. ఇక్కడే.